మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఓ మేక పంచాయతీ కాస్త ఎమ్మెల్యేకు పెద్ద తలనొప్పిని తెచ్చిపెట్టింది. ఎమ్మెల్యే ముందే గల్లా పట్టుకుని నిలదీసే పరిస్థితి రావడంతో ఇదెక్కడి పంచాయతీ అంటూ ఆయన అడుగు వెనక వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. న్యాయం తేల్చండు అంటూ ఎమ్మెల్యేని ప్రశ్నించడంతో ఇక ఆవేశంతో ఊగిపోయిన మహిళ కాస్త చెప్పుల జతకు పనిచెప్పే పని చేయడంతో తేరుకున్న నేతలు కాస్త ఇదేమి గోలా అంటూ అక్కడి నుంచి ఉడాయించారు. మరి ఏంటి ఈ మేక పంచాయతీ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ ఎమ్మెల్యే మేక పంచాయతీ నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. ఆయనను ఎక్కడ పర్యటన చేసినా కష్టాలు తప్పడం లేవు. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ నేతల నుంచి కష్టాలు ఎదురైతే వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగి పనికిరాని పంచాయతీ కాస్త మరలా ఆయనకు పెద్ద తలనొప్పిగా మారి ఆయనకు తిప్పలు తెచ్చిపెట్టినట్లుగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే కౌకూర్ భరత్ నగర్ లో పర్యటనకు వెళ్లిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి కాస్త మేక పంచాయతీ పెద్ద తంటానే తెచ్చిపెట్టింది. తన మేకను దొంగిలించింది ఇతడే అంటూ అందరి మధ్యలో ఓ నాయకుడు గల్లా పట్టుకున్న నిలదీయడంతో అంతా ఒక్కసారిగా అవక్కయ్యారు. ఇక అసలు విషయానికి వస్తే అస్గరీ బేగం అనే మహిళ మేకలు కోళ్లను పెంచుతూ ఉంటుంది. గత రెండేళ్ల క్రితం ఆమె వద్ద ఉండే రెండు మేకలు కనిపించకుండా పోయాయి. తను ప్రాణప్రదంగా పెంచుకున్న మేకలు కాస్త కనిపించకుండా పోయాయంటూ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో సదరు మహిళ ఫిర్యాదు చేసింది. విచారణ జరిపిన పోలీసులు వాటిని కనిపెట్టలేమని తేల్చడంతో ఓ వ్యక్తి ఇచ్చిన సమాచారంతో సందీప్ రెడ్డి అనే వ్యక్తి మేక దొంగిలించాడని, వాటిని కౌకూర్ ఫంక్షన్ హాల్లో బర్త్డే ఫంక్షన్ కు విక్రయించి సొమ్ము చేసుకున్నాడన్నది ఆ మహిళ ఆరోపణ. అయితే ఆ రోజు నుంచి సైలెంట్ ఉన్న మహిళ ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో కలిసి పర్యటనకు వచ్చిన సందీప్ రెడ్డిని పట్టుకుని తన మేకలు ఏవని ప్రశ్నించడంతో పాటు గల్లా పట్టుకుని నిలదీగా అంతా అవాక్కయ్యారు. వెంటనే చెప్పు తీసుకొట్టే ప్రయత్నం చేయడంతో అందరూ అడ్డుకున్నారు. ఒక్కసారిగా జరిగిన పరిణామంతో అంతా షాక్ కాగా ఇక మరలా సందీప్ రెడ్డి తనపై పగ తీర్చుకుంటాడంటూ భయంగా ఉందంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
करके लाती हूँ मैं। हाँ, तुम्हारे को सब बोलेंगे बोल के सोची मैं, राजशेखर रेड्डी सब बोलेंगे बोल के सोची, तुम आए तो मेरे को घर पे पूरा बात करे तो मेरे को कितना रहम आया, दिल में कितना भरोसा हुआ, कैसा भी अभी नो आ रहे मेरा पूरा काम होता करेंगे कैसा भी बोल के कितना उम्मीद हुई मेरे उम्मीद।
మర్రి రాజశేఖర రెడ్డి పర్యటన కూడా నేడు రెండేళ్ల పంచాయతీ అడ్డుపడగా మరి ఆయనను దెబ్బ కొట్టలేకనా, ఆయన చుట్టూ ఉన్న వారిని రెచ్చగొట్టేలా ప్రయత్నాలు సాగుతున్నాయా, లేక నిజంగానే మేకలు కాజేసి ఆ లీడర్ పండగ చేసుకున్నారా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కంటోన్మెంట్ బీజేపీలో ఆధిపత్య పోరు కొనసాగుతుందా? ఇన్నాళ్ళు కంటికి కనిపించని ఆ పోరు ఇప్పుడు బహిర్గతం అయ్యిందా? ఎంపీ ఈటల ముందే నేతలు బాహాబాహికి దిగడం వెనుక అసలు కారకులు ఎవరు?
పార్టీ కండువా కప్పుకోలేదని పిలవలేదా, లేక కావాలనే తప్పించాలని చూశారా? అన్నింటా ఆయన కావాలనుకున్న నేతలు మరి స్టేజిపై మాత్రం ఆయనను వద్దనుకోవడం వెనుక కారణం ఏమిటి? ఎంపీకి అతి సన్నిహితుడే అయిన పార్టీ కార్యక్రమంలో మాత్రం ఆయన పేరు పలకకపోవడం వెనుక అసలు కథ ఏమిటి? ఇది నేతలు చేసిన తప్పదమా? కావాలనే తప్పించి చోద్యం చూశారా? స్థానిక నేతలకు అన్నీ తెలిసినా మౌనంగా కథ నడిపించడం వెనుక అసలు కారణం ఏమిటి? Watch focus. బీజేపీలో ఆధిపత్య పోరు నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్లో కాషాయంలో ఆధిపత్య పోరు అంతర్గతంగా సాగుతుండగా అది ఉరకలు వేస్తూ ఈటల రాజేందర్ సాక్షిగా బయటపడింది. ఒక్కసారిగా జరిగిన పరిణామంతో ఎంపీ ఈటల రాజేందర్ కంగు తిన్నా ఆయన సన్నిహితంగా ఉన్న నేతలకు జరిగిన అవమానంపై కాస్త అసహనం పోయినా మరలా రావాలంటూ కబురు పంపినా ఆయన జాడ మాత్రం కనిపించలేదు. ఇక అసలు విషయానికొస్తే కంటోన్మెంట్ గాయత్రి గార్డెన్ లో ఈటలకు ధన్యవాద సభ ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా ఉన్న బీజేపీ శ్రేణులకు ఆహ్వానం పలకగా ఇక తన కుటుంబ సభ్యుడిగా భావించే ఈటల కార్యక్రమం కావడంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి కాస్త ఎక్కువ బాధ్యతలు అందుకున్నారు. బోర్డు కార్యాలయంలో సమావేశం అనంతరం ఈటల రాజేందర్తో కలిసి గాయత్రి గార్డెన్ కు సదాకేశవరెడ్డి ప్రయాణం కాగా స్థానిక నేతలు, పార్లమెంట్ నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే కాలిగాయంతో సదాకేశవరెడ్డి కాస్త నెమ్మదిగా సమావేశ ప్రాంగణానికి చేరుకోగా ఇక ఆయన టీం సభ్యులతో కలిసి సమావేశం హాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. రెండు మూడు వార్డుల నుంచి కాషాయ శ్రేణులతో పాటు తన టీం సభ్యులను ధన్యవాద సభ తీసుకుని రాగా ఇక ఆయన ఎంట్రీతో సమావేశ ప్రాంగణం నిండు కుండలా మారింది. ఇంతవరకు బాగానే ఉండగా మరి స్టేజ్ మీద ఉన్న నేతలకు అలా అనిపించిందో లేక ఎవరికి ఆలోచనో తెలియదు కానీ డివిజన్ డివిజన్ అధ్యక్షులను పిలిచారు, రాష్ట్ర నాయకులను పిలిచారు, స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్న నేతలను కూడా ఆహ్వానించారు. కానీ ఇంతలా అన్ని సిద్ధం చేసిన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిని మాత్రం మర్చారు. దానికి తోడు పిలిచి పిలవనట్లుగా పిలిచి కుర్చీ కూడా ఏర్పాటు లేదు అన్నట్లుగా తెలుస్తుండగా జరిగిన పరిణామంతో కంగు తిన్న కేశవరెడ్డి టీం సభ్యులు స్టేజిపై ఉన్న నాయకులతో వాగ్వాదానికి దిగారు. ఈ సమయంలో పార్లమెంట్లో కోకన్వీరగా వేస్తున్న నర్సింగరావుపై దాడి చేసేంత వరకు వెళ్లగా ఇక చివరి వరకు సమావేశం తమకు అవసరం లేదంటూ సదాకేశవరెడ్డితో కలిసి టీం సభ్యులతో వెనుదిరిగారు. జరిగిన అవమానంతో వారు తమ నేత ఫోటోలు కనీసం బ్యానర్లపై కూడా ముద్రించరా అంటూ వాటిని చించివేస్తూ నిరసన చెప్తూ వెళ్లిపోగా ఇక మరలా ఫోన్ చేసి ఆహ్వానించే ప్రయత్నం చేసినా కేశవరెడ్డి మాత్రం రావడానికి అంగీకరించలేదు. కార్యక్రమానికి అన్ని తానే భోజన సదుపాయాలు ఏర్పాటు చేసినా ఆ భోజనం వారికే ఆయన బాధ్యత అనుకున్నారో లేక కండువా కప్పుకోవడం లేదని ఎవరైనా నేతల చెవిలో ఊదారో తెలియదు కానీ ఎంపీకి అతి సన్నిహితుడని తెలిసినా బోర్డు రాజకీయాల్లో అనుభవజ్ఞుడని గ్రహించినా ఆయనకు మాత్రం ప్రాధాన్యత ఇవ్వకపోవడం వెనుక స్థానిక నేతల పాత్ర ఉందన్న విమర్శలు సైతం వినిపిస్తుండగా సమావేశంలో జరిగిన రగడపై పార్టీ అధినేతలు ఆరా తీసే పనిలో పడ్డట్లు సమాచారం. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కొరకు పోలీసు ఉద్యోగాన్ని త్యాగం చేసిన ఉద్యమ నాయకుడు మరో పోరాటానికి సిద్ధమయ్యారు.
గవర్నమెంట్ వద్దు, ఈ జిహెచ్ఎంసీ వద్దు.
కంటోన్మెంట్ విలీనం పేరుతో బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ప్రజలను మోసగిస్తున్నారంటూ కంటోన్మెంట్ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి అని ఆ ఉద్యమ నాయకుడు తన గళాన్ని వినిపించారు.
వాస్తవానికి ఇది పవర్ పాలిటిక్స్, ఇది రాజకీయం కేవలం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంటోన్మెంట్ అభివృద్ధికి నిధులు కేటాయిస్తే ఎంతో అభివృద్ధి జరుగుతుందన్నారు. రెండు పార్టీల నేతలు ఎవరి స్వార్థానికి వారు విలీన గళాన్ని లేవనెత్తుతున్నారే తప్ప కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కాదని ధ్వజమెత్తారు. కంటోన్మెంట్ వద్దు, జీహెచ్ఎంసీ వద్దు, ప్రజల సంక్షేమం అభివృద్ధి ముద్దు అంటూ ఆయన పోరాటానికి సిద్ధమయ్యారు. తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సంజీవ్.
అభివృద్ధి పక్క పెట్టి కంటోన్మెంట్ ఏందండి, జిహెచ్ఎంసీ ఏంది, ఎవడి కావాలి కంటోన్మెంట్
secunderabad contonment నియోజకవర్గ విలీన అంశంపై తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం అధ్యక్షుడు సంజీవ్ ధ్వజమెత్తారు. విలీన అంశాన్ని లేవనెత్తుతూ బీజేపీ, కాంగ్రెస్ నాయకులు తమ పబ్బం గడుపుతున్నారని, విలీన నాయకులకు మినహా ప్రజలకు లబ్ధి చేకూరేది ఏమీ లేదని ఆయన విమర్శించారు.
కొట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకు స్వార్థం ఉన్నది, బీజేపీ వాళ్ళు కొట్లాడుతున్నారు అంటే వాళ్ళకు కూడా స్వార్థం ఉన్నది. నేను ముమ్మాటికి కాంగ్రెస్ బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈరోజు మీరు ప్రజల పేరు బంద్ చేసుకోండి, ప్రజల పేరు మీద మేము ఏదో చేస్తున్నామని బంద్ చేసుకోండి. నేను మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే కంటోన్మెంట్ ఉన్న అభివృద్ధి అవుతుంది, జిహెచ్ఎంసీలో మర్జీ అయినా అభివృద్ధి అవుతుంది, కాకుండా కూడా అభివృద్ధి అవుతుంది. మీకు దమ్ముంటే పది పది వేల కోట్ల రూపాయలు, ఇరవై వేల కోట్లు ఈ జిహెచ్ఎంసీకి మీరు ఈ కంటోన్మెంట్కు ఉన్న కంటోన్మెంట్కి మీరు నిధులు కేటాయించండి, ఎట్లా అభివృద్ధి కాదో చూద్దాం.
కేవలం నేతల గుర్తింపు పోతుందనే విలీన అంశాన్ని లేవనెత్తుతున్నారని ఆయన ఆరోపించారు. విలీనం జరిగితే బీజేపీ నామినేటెడ్ సభ్యుడు, బోర్డు సభ్యుల గుర్తింపు కనుమరుగవుతుందని, దీంతో విలీనం వద్దనే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారని సంజీవ్ విమర్శించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉత్సవ విగ్రహంలాగా ఉండాల్సి వస్తుందని, విలీనం జరిగితే పూర్తి పవర్స్ ఎమ్మెల్యేకు కలిగి ఉంటారని, దీంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలీనం కోరుతున్నారని ఆయన అన్నారు. విలీనం జరిగితే ఎమ్మెల్యేలకు లాభమని, విలీనం జరగకపోతే బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు లాభమని, అంతే తప్ప కంటోన్మెంట్ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదని సంజీవ్ ఎద్దేవా చేశారు. నిజంగా కంటోన్మెంట్ ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే రెండు పార్టీల నేతలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధిలో తమ పనితనాన్ని చూపించాలని అని డిమాండ్ చేశారు.
దీనిలో దమ్ముంటే మీరు నిజంగా మీ మూతి మీద మీసాలైతే మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్లో మీరు పోటీ పడండి, అభివృద్ధి సంక్షేమంలో పోటీ పడండి. అభివృద్ధి సంక్షేమం ప్రజ ప్రజలు మర్చిపోవడానికి ఈ దొంగ నాటకానికి తెరదీసిండ్రు. ఈ దొంగ నాటకం ద్వారా ప్రజలు అభివృద్ధికి దూరం అవుతుండ్రు, ఈ ఇష్యూ చుట్టూ తిరుగుతుండ్రు. కాబట్టి దయచేసి నేను చెప్తున్న కంటోన్మెంట్ వద్దు, ఈ జిహెచ్ఎంసీ వద్దు, ప్రజల అభివృద్ధి ప్రజల సంక్షేమమే ముద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకురాలు పరశురాములు ఢిల్లీకి వెళ్లి ఏం సాధించారని ఆయన ప్రశ్నించారు. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం జరిగితే కంటోన్మెంట్లో బీజేపీ ఉనికి కోల్పోవడంతో పాటు పవర్స్ పోతాయనే ఉద్దేశంతోనే పలు సందేహాలను కేంద్ర రక్షణ శాఖ మంత్రి ముందుకు తీసుకెళ్లారని సంజయ్ విమర్శించారు. బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీల నిధులను తీసుకొచ్చి కంటోన్మెంట్ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారితో పాటు ఈరోజు చాలామంది ఢిల్లీలో పోయి వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేసిరంటే, రేపు ఒకవేళ జిహెచ్ఎంసీలో మీరు ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి ఒకవేళ జిహెచ్ఎంసీలో మర్జీ చేస్తే మా పవర్స్ పోతాయి, ఇక్కడ బీజేపీ ఉనికి కోల్పోతుంది. తర్వాత మా పవర్స్ అన్ని పోయిన తర్వాత మరి మేము ఏం చేయాలన్న కాడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
టికెట్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద విలేకరుల సమావేశాన్ని ఎంఆర్పీఎస్ నాయకులు రొట్టెల సునీల మాదిగ, రాజేందర్ జోడి బ్రదర్స్ తో కలిసి ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రిజిస్ట్రేషన్ పూర్తయిన తొలి రోజే వాడివేడిగా కంటోన్మెంట్ నాయకులపై తన గళాన్ని సంజీవ్ వినిపించారు. రెండు పార్టీల నాయకులను ఉతికి ఆరేసినంత పనిచేశారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తమ పోరాటం కొనసాగుతుందని సంజీవ్ చెప్తున్నారు. మొత్తానికి విలీనం జరిగినా జరగకపోయినా నాయకులకే తప్ప ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేదని, కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు తమ పోరాటం కొనసాగుతుందంటూ ఉద్యమ నాయకులు ముందుకొచ్చారు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవ వేడుకలు అట్టహాసంగా సాగింది. అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా ఇరవై ఏడు చీరలు, పదకొండు పంచలతో ప్రత్యేకంగా అలంకరణ చేయగా ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమర్పించారు. కళ్యాణ వైభోగం సందర్భంగా ఆలయ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలతో పాటు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా ప్రోటోకాల్ రగడతో మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి కాసేపు ఆలయ ఆవరణలో బైఠాయించారు. దీంతో కలెక్టర్ అనుదీప్ వారికి నచ్చజెప్పగా శాంతించి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి వచ్చే సమయంలో భక్తుల రద్దీ ఉండడంతో కాసేపు తోపులాట జరగగా ప్రోటోకాల్ పాటించారా అంటూ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ నచ్చజెప్పడంతో చివరికి కళ్యాణంలో కుటుంబ సమేతంగా పాల్గొనగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పలువురు నేతలు అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఓం అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన పాత రోజులను గుర్తు చేసుకున్నారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే సంకల్పంతో శ్రీ గణేష్ స్వయం ఉపాధి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి వందలాది మంది మహిళలకు బాసటగా నిలిచారు. ఎమ్మెల్యేగా స్వయం ఉపాధి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించేందుకు వచ్చిన శ్రీ గణేష్ నాటి రోజులను గుర్తు చేసుకుంటూ స్వయం ఉపాధి శిక్షణా కేంద్రం ఏర్పాటుకు కృషి చేసిన నిర్వాహకులను అభినందించారు. కంటోన్మెంట్ ఏడో వార్డ్ ఓల్డ్ గాంధీనగర్ లో కుట్టు మిషన్ కేంద్రాన్ని సోమవారం రాత్రి శ్రీ గణేష్ ప్రారంభించారు. Hyderabad archdiocese social service society chairman cardinal Poola Anthony సహకారంతో ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ సెంటర్ ను శ్రీ గణేష్ ప్రారంభించారు. కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు కొరకు కాంగ్రెస్ యూత్ నాయకుడు శాంసన్ చేసిన కృషి శ్రీ గణేష్ ను అభినందించారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం పట్ల శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్, చోటు, రంజిత్, నాగినేని సరిత, భవానీ, అంతోనీ, జోసెఫ్, సన్నీ, ప్రభు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంగళవారం భక్తి పారవస్యంతో మునిగి తేలారు. గత కొన్ని రోజులుగా నియోజకవర్గంలో వరుస పర్యటనతో సందడిగా కనిపించిన శ్రీ గణేష్ నేడు అమ్మవారి సేవలో నిమగ్నమయ్యారు. బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన కళ్యాణ మహోత్సవంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ కు ఆశీర్వాదాలు అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంక్షేమ పథకాల పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలను అమలు చేయడంలో విఫలమైందని బీజేపీ నాయకులు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగడుతూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మోటా డివిజన్ నుంచి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సారథ్యంలో మహిళలు పెద్ద సంఖ్యలో ప్రత్యేక బస్సులో ఇందిరా పార్కు తరలి వెళ్లారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన కార్యక్రమాన్ని హోరెత్తించారు. మహాలక్ష్మి పథకం, ఉచిత విద్యుత్ తదితర పథకాలు అమలు పరచడం లేరని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
పాత తరం ఆడవాళ్ళమా, కొత్త తరం ఆడవాళ్ళమా? పాత తరం ఆడవాళ్ళలాగా గాజులు వేసుకొని కూర్చోలేము మనము. కొత్త తరం ఆడవాళ్ళలాగా కంకణం కట్టుకొని ముందుకు ఉద్యమం చేయడానికి వచ్చినాము. మన మోడీ గారు ఎట్లయితే నవభారత్ చేయాలనుకున్నారో, ఇక్కడ ఉన్న మహిళలందరూ ఈ కొత్త తరం నవ మహిళలు వాళ్ళు చేతి కంకణాలు కట్టుకొని ముందుకు సాగుతారు.
రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అమ్మవారు అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని భక్తి శ్రద్ధలతో పూజలను కొంతం దీపికా నరేష్ చేశారు. లావణ్య, భూలక్ష్మి, కోటమ్మ, ప్రియాంక, సంగీత, మమత, సునీత, మాధవి తదితరులు కొంతం దీపిక వెంట పాల్గొన్నారు. సాయంత్రం వెళితే ఉదయం కల్లా బకాయిలు చెల్లించిన ప్రభుత్వం మాది. ఇద్దరు అధ్యక్షులు మాట ఇచ్చినా కనీసం చిల్లి గవ్వ కూడా చెల్లించని పాలన మీది.
మేము ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి సాయంకాలం చెప్తే ఉదయం పదకొండు గంటల లోపల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేసిండు.
ప్రజల కోసం కేంద్రం అందించిన భూములను కొన్న ఘనత మాదైతే వాటికి వెలకట్టి అమ్ముకున్న ఘనత మీది. విలీనం కోసం అడిగిన మీరు ప్రజల కోసం ఆలోచన చేస్తుంది మేము.
చెయ్యే కెపాసిటీ లేక వాళ్ళు దీన్ని విలీనం చేసి దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజాపాలన మాదైతే అమ్ముకొని సొమ్ము చేసుకునే తత్వం మీది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందని దీర్ఘాలు తీయడం కన్నా బకాయిలు పడ్డ తొమ్మిది వందల కోట్ల సర్వీస్ ఛార్జీలో కనీసం అభివృద్ధికి నిధులు కేటాయించలేని మీరా మా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది అంటూ మండిపడడంతో పాటు దమ్ముంటే రాజీనామా చేసి బకాయిలపై పోరాటం చేసి తెచ్చి చూపాలంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు చురకలంటించారు.
ఈ తొమ్మిది వందల కోట్లు తీసుకురాకపోతే మీ ఈటల రాజేందర్ ఎంపీ గారు మీరు రాజీనామా చేయండి, మీకు చేత కాలేదు, మేము తేని సత్తా మాకు లేదు కాబట్టి మీరు రాజీనామా చేయండి. గతంలో కూడా
ఇన్నాళ్ళు ఆయన సైలెంట్ అనుకుంటే ఈనాడు నేను సైలెంట్ కాదు, మా ముఖ్యమంత్రి జోలికొస్తే వైలెంట్ గా మారుతానంటూ నిరూపించారు. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మీడియా సమావేశం పెట్టి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మర్రి అమరేందర్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడే కనీస అర్హత రామకృష్ణకు లేదంటూనే అసలు విలీనాంశంపై చర్చలకు వచ్చింది కేంద్రమా రాష్ట్ర ప్రభుత్వమా మొదట తెలుసుకోవాలని, కలిపేందుకు కేంద్రం ప్రకటన జారీ చేస్తే ప్రజా శ్రేయస్సు కోసం తాము సిద్ధమవుతున్నట్లు స్పష్టం చేశారు. అంతేకాని తమపై లేనిపోని ఆరోపణలు చేస్తే సహించేది లేదని హెచ్చరిస్తూనే వెంటనే సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని ఎంపీ ఈటల రాజేందర్, నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రాజీనామా చేసి మొదట రావాల్సిన సర్వీస్ ఛార్జీలను తెప్పించే బాధ్యత తీసుకోవాలంటూ అమరేందర్ రెడ్డి డిమాండ్ చేశారు.
మీ ఆస్తి అమ్ముకున్నారు, ప్రజల శ్రేయస్సు కోరలే. మీరు మూడు వందల యాభై కోట్లకు ప్రజల గురించి కూడా ఉపయోగపడుతుందని తెలిసినా చెప్పినా వినకుండా మీ ఆస్తి మీరు అమ్ముకున్నారు. నీ కంటోన్మెంట్ నుంచి నువ్వు తెచ్చిన నిధులన్నీ శ్వేతపత్రం రిలీజ్ చేయు, ఎంత అభివృద్ధి చెందో తీద్దాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇచ్చింది తీద్దాం.
రేవంత్ రెడ్డి ఏం చేయలేదని మాట్లాడే ముందు బొల్లారం ఆసుపత్రిని అభివృద్ధికి కోట్ల రూపాయలు నిధులు తెచ్చింది ఎవరో గుర్తు తెచ్చుకోవాలని, కేవలం ఒక నెల రోజుల్లోనే కోట్ల రూపాయల నిధులు కంటోన్మెంట్కు వచ్చాయని, దానికి తోడు ఉదయం వెళ్లి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, టీపీటీ బకాయిలు కావాలంటే వెంటనే ఉదయం కల్లా బకాయిలు చెల్లించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆయన స్పష్టం చేశారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ మాట ఇచ్చినా తప్పారని మర్చిపోయావా అంటూ ఎద్దేవా చేస్తూనే గతనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై టీపీటీ బకాయిల కోసం కేసు వేసిన రామకృష్ణ మరి కేంద్రంపై ఎందుకు వేయడం లేదంటూ ప్రశ్నించారు. తన తండ్రి కృష్ణారెడ్డి ఉపాధ్యక్షుడిగా ఉన్న సమయంలో హౌస్ కమిటీ రిజల్యూషన్ రాసి పంపిందని, జీఎల్ఆర్ రికార్డులో కంటోన్మెంట్ భూములు అని మీరు రాసుకున్నారే తప్ప అవన్నీ పట్టా ల్యాండ్ అని తెలుసుకోవాలంటూ తెలియజేస్తూనే రహదారి వెడల్పుకు ఉచితంగా భూములు అందించాల్సింది పోయి కోట్ల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వాలకు అమ్ముకున్నారని, దానికి తోడు పేదవారు నివసించే ప్రాంతాలు వారికి ఉచితంగా అందించాల్సింది పోయి వాటి ఎక్స్చేంజ్ పాలసీ కోరడం ఎంతవరకు సమంజసమని, ప్రజల కోసం ఆ మాత్రం కూడా చేయలేరా అంటూ అమరేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు.
ఈ నిధుల గురించి కానీ ల్యాండ్ల గురించి కానీ మాట్లాడే ముందుకు ఒక్కసారి అవగాహన తెలుసుకొని దాని గురించి ఆలోచించి మాట్లాడండి. మా యొక్క డిమాండ్ ఇమీడియట్గా మీరు డబ్బులు తెస్తారా లేదా, మీరు మీ ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు ఇమీడియట్గా రాజీనామా చేసి మా ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి.
మరి అమరేందర్ రెడ్డి ఎప్పుడు తెర మీద కన్నా తెర వెనక ఉండి కథ నడిపించింది. కాంగ్రెస్ పార్టీకి కంటోన్మెంట్లో ఆయుపట్టుగా ఉన్న ఆయన మొదటిసారి కాంగ్రెస్ నేతలంతా మౌనంగా ఉన్న వేళ తమ అధినేత మీద మాట పడితే ఊరుకునేది లేదంటూ అగ్ని జ్వాలతో ప్రశ్నోత్తరాలతో రామకృష్ణకు జవాబివ్వగా ఇక క్షమాపణ చెప్పేందుకు సిద్ధం కావాలంటూ సూచించడం కోసమెరుపు. కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్లో గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారి కళ్యాణాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము నుండే ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అమ్మవారికి అభిషేకం, అలంకరణ, పుట్టమన్ను సేకరణ, బోనం, ఘటం సమర్పణ, సూర్యబోనం, ఓడిబియ్యం తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఒగ్గు కళాకారులు కళ్యాణ మహోత్సవ ఘటాన్ని పూర్తి చేశారు. అతీతంగా గౌడ సంఘం నాయకులు ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ అన్నానగర్ లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘం సభ్యులు శ్రీశైలం, నరసింహ, రామచందర్, రాజ్ కుమార్, సతీష్లు రాజేష్ యాదవ్లు ఘనంగా సత్కరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నానగర్ మురళి, మల్లేష్, తోకల కుమార్, నాగరాజ్ తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఒకటో వార్డు బోనపల్లి బాపూజీ నగర్లో శ్రీ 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 నల్లపోచమ్మ ఆలయ పదిహేనవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి నల్లపోచమ్మ దేవాలయ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు జక్కుల మహేష్ రెడ్డిని శాలువతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. నర్సింగౌడ్, బండిరాజు, నవీన్ కుమార్, లడ్డు, చారి, శ్రీధర్, యుగంధర్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి కంటోన్మెంట్ ప్రాంతాన్ని చుట్టేస్తూ పలు దేవాలయాల్లో జరిగిన రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కాంగ్రెస్ పార్టీతో పాటు టీడీపీ, బీఆర్ఎస్ నాయకులతో దోస్తీ కడుతూ దేవాలయాల్లో పూజా కార్యక్రమాలను ముప్పిడి మధుకర్ నిర్వహించారు. సీనియర్ నాయకుడిగా కంటోన్మెంట్ లో ముప్పిడి మధుకర్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. అన్ని పార్టీల నాయకులతో మంచి సంబంధాలుండడంతో అందరితో కలిసి సరదాగా ఉంటూ పలు కార్యక్రమాల్లో ముప్పిడి మధుకర్ పాల్గొన్నారు. అల్వాల్లో ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో ముప్పిడి మధుకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బద్రీనాథ్ యాదవ్, జోగుల భాస్కర్, సదానంద్ గౌడ్, తేజ్పాల్తో కలిసి పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారిని ఘనంగా సత్కరించారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో బోనాల పండుగ ఘట్టాలు, పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. సీనియర్ నాయకుడు రాము నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు ముప్పిడి మధుకర్ తెలిపారు. కంటోన్మెంట్లో పలు ఆలయాలను దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నిర్వహించారు. కంటోన్మెంట్ మూడో వార్డులోని ఈద్గా అంబేద్కర్ నగర్ ఎల్లమ్మ తల్లి దేవాలయంలో జరిగిన అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు బల్కంపేట ఆలయంలో కళ్యాణ మహోత్సవ సమయానికి వేడుకలు నిర్వహించడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణం నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. కార్యక్రమంలో రాజు, రాములు, శంకర్, కృష్ణ, రమేష్, వీరేష్, సారమ్మ, యాదమ్మ, ప్రశాంత్, సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో పదిహేనవ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడంతో పాటు అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని వేడుకున్నట్లు తెలియజేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో నరసింహరావు, అజిత్, రామారావు, శ్రీకాంత్లు పాల్గొనగా నేతాజీ నగర్ రేణుకెల్లమ్మ దేవాలయంలో వేద పండితుల మధ్య నిర్వహించిన కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఎనిమిదవ వార్డ్ టీఐటీ క్వార్టర్స్లో ఎల్లమ్మ తల్లి దేవాలయంలో కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా నాయకులు అమ్మవారిని దర్శించుకుని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ టీఐటీ బ్లాక్స్ లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానంతో పూజా కార్యక్రమంలో పాల్గొన్న నరసింహన్ కన్నన్ను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను నరసింహన్ కన్నన్ అభినందించారు. కార్యక్రమంలో బాలరాజ్, సుశీల్, పూర్ణచందర్, శంకర్, రమేష్, సతీష్, చిన్నా, గాంధీ, వినోద్, ఆశా తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం బస్టాప్ సమీపంలో ఉన్న రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాన్ని ఆసక్తిగా తిలకిస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జె నరసింహరావు రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. స్థానిక పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మికమయంగా మారాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న నరసింహరావును ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. తన వంతు సహాయంగా ఆలయ కమిటీ కొరకు విరాళాన్ని నరసింహరావు అందజేశారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నరసింహరావు ప్రారంభించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వినోద్, రాజేష్, సంజీవ్, యాదగిరి, సుధాకర్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు వార్డులలో జరిగిన రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఒకటో వార్డు బాపూజీ నగర్ నల్లపోచమ్మ దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తి శ్రద్ధలతో పూజలను బీజేపీ సీనియర్ నాయకుడు బాలా శ్రీనివాసరెడ్డి, బానుక నర్మదా మల్లికార్జునులు నిర్వహించారు. అనంతరం కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్లో నిర్వహించిన రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న బానుక నర్మదా మల్లికార్జునకు తీర్థ ప్రసాదాలను ఆలయ అర్చకులు అందజేశారు. మోండా డివిజన్ వైఎంసీఏ వద్ద ఉన్న రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఉండాలని కోరుకున్నట్లు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. జీహెచ్ఎంసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రకాష్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. Zonal deputy commissioner Sammaiah Renuka Yellamma దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఆలయ అర్చకులు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేందుకు బారులు తీరారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. అమ్మవారి కళ్యాణంలో పాల్గొని భక్తి పారవస్యంతో మునిగి తేలారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముద్రా, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాసులు టిఎన్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కుమార్ గౌడ్, శ్రీశైలం గౌడ్, నరసింహ గౌడ్, రామకృష్ణ గౌడ్లు టిఎన్ శ్రీనివాస్ను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని మోండా డివిజన్ డొక్కాలమ్మ దేవాలయం వద్ద భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లపై మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ దృష్టి పెట్టారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో మోండా డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుని పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. శివాజీనగర్ డొక్కాలమ్మ దేవాలయ పరిసర ప్రాంతాల్లో గుంతల రోడ్డుకు ప్యాచ్ వర్క్ పనులను మంగళవారం జీహెచ్ఎంసీ సిబ్బంది నిర్వహించారు. స్థానికంగా నెలకొన్న సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ప్యాచ్ వర్క్ పనులు చేపట్టడం పట్ల సంతోష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. వెంకటరాజు, దేవేంద్రలతో పాటు పలువురు పాల్గొన్నారు.
రాజకీయవేత్త, దళితుల అభ్యున్నతి కొరకు నిరంతరం పాటుపడిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాన్ని ఎస్సీ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు హాజరు కాకపోవడం పట్ల బాబు జగ్జీవన్ రామ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తప్పుపట్టారు. వైఎస్ఆర్ జయంతి వేడుకలకు నివాళులర్పించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమంలో కనీసం మహనీయుని గౌరవించేలా చిత్రపటానికి కూడా నివాళులర్పించకపోవడం పట్ల ఎంఆర్పీఎస్ నాయకుడు, బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుడు రొట్టెల సునీల్ మాదిగా దుయ్యబట్టారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నాయకులు సైతం బాబు జగ్జీవన్ రావును విస్మరించడం ఇంతకన్నా దురదృష్టం ఏమిటి ఉందంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఆరో తారీఖు రోజు మహా మహనీయుడైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆయన వర్ధంతి సందర్భంగా మన ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు కానీ, ఇంకా మిగతా ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన వేరే వాళ్ళు కానీ ఇక్కడ వచ్చి ఘనంగా మహనీయులకు వర్ధంతి ఈరోజు ఒక పూలమాలలు వేసింది లేదు, ఒక నివాళులు అర్పించిన దాఖలాలు లేవు. కానీ నిన్న కాంగ్రెస్ పార్టీ సీఎంగా ఉండి పనిచేసిన వ్యక్తి మన రా రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన పార్టీ ఆయన పార్టీ మనిషి కాబట్టి, ఆయన కాంగ్రెస్ వ్యక్తి కాబట్టి ఆయనకు పూలమాలలు వేసి జ జయంతి సందర్భంగా అన్ని అటువంటి ప్రోగ్రాంలలో పాల్గొంటాడు. కానీ మహనీయులైనటువంటి
ఓటమి ఎరగని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది బాబు జగ్జీవన్ రామ్ అని, అంతటి మహానుభావునికి కనీసం శ్రద్ధాంజలి కూడా ఘటించలేని స్థితిలో కంటోన్మెంట్ నాయకులు ఉన్నారని మరో సీనియర్ నాయకుడు రాజేంద్ర విమర్శించారు. రాజ్యాంగాన్ని అమలుపరిచి నాయకులకు స్వేచ్ఛా స్వాతంత్రాన్ని అందించిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని ఆయనను విస్మరించిన నాయకులు ఆత్మ పరిశీలన చేసుకోవాలంటూ హితవు పలికారు.
కాన్స్టిట్యున్సీ ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఎట్లయిందో ఆ మానవీయుల వల్ల అయింది. కాబట్టి ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యేకు ఈ సోయి లేదు. ఆయన ఒక దళిత బిడ్డగా, దళితుడా మళ్ళీ దళితుడు కాడా తెలియదు. కానీ ఆయనకు బాబు జగ్జీవన్ వర్ధంతి, మన మానవుల వర్ధంతి జయంతులు తెలియదు. ఆయన దేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసిండు. ఈ దేశానికి ఉపరాష్ట్రపతి, సెంట్రల్ మినిస్టర్, ముప్పై ఏళ్ళు మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్గా పనిచేసిండు. కానీ ఇవాళ దాకా ఎప్పుడు కూడా మన సమాజాన్ని మన సమాజాన్ని మనం మన సమాజాన్ని మనము గౌరవించకపోతే మళ్ళీ ఎవరు ఆయన ఒక రిజర్వ్.
పికెట్ చౌరస్తా బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద విలేకరుల సమావేశాన్ని బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కంటోన్మెంట్ లో జరిగిన ఈటల ధన్యవాద సభలో Malkajgiri M P Etela Rajender, Monda division B J P నేతలు ఘనంగా సన్మానించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నేతృత్వంలో పలువురు నేతలు ఈటల రాజేందర్ ను భారీ గజమాలతో సత్కరించడంతో పాటు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు కంటోన్మెంట్ నియోజకవర్గానికి అందించాలంటూ కోరారు. సోమవారం సాయంత్రం గాయత్రి గార్డెన్లో జరిగిన ఎంపీ ఈటల రాజేందర్ ధన్యవాదాల సభలో పాల్గొనడంతో పాటు అందరూ నేతలను ఆయన పేరు పేరున పలకరించడంతో నేతలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. డివిజన్ బీజేపీ నేతలంతా కలిసి టీంగా ఆయనకు సత్కారం నిర్వహించడంతో పాటు తామెల్లప్పుడూ అభివృద్ధికి కృషి చేస్తామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు సత్యనారాయణ, వీరయ్య, వినోద్, జితేందర్, నరేందర్, సురేష్, హరిప్రసాద్, శ్రీనివాస్, హరిప్రసాద్, నర్సింగ్, రాజగోపాల్, పిట్ల శ్రీనివాస్, పిట్ల నగేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
లష్కర్ జిల్లా ఏర్పాట్లే లక్ష్యంగా ఉద్యమిస్తున్న నాయకులకు సానుకూలంగా స్పందన వస్తుండటంతో తమ లక్ష్యం నెరవేరే రోజులు వస్తున్నాయన్న సంతోషంతో లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ ఉన్నారు. జిల్లాల పునర్విభజనలో భాగంగా లష్కర్ జిల్లాను ఏర్పాటు చేయాలనే డిమాండ్తో లష్కర్ జిల్లా సాధన సమితి సభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కలుస్తూ మద్దతును కూడగట్టుకున్నారు. దీనిలో భాగంగా మంగళవారం పవన్ కుమార్ ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు రోహిణి రెడ్డిని కలిసి లష్కర్ జిల్లా ఏర్పాటుకై వినతి పత్రాన్ని అందజేశారు. జిల్లాల పునర్విభజన విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమ్యూనిటీని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారని రోహిణి రెడ్డి తెలిపినట్లు పవన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో లష్కర్ జిల్లా సాధన కమిటీ సభ్యులు బాలరాజ్ గౌడ్, జగదీష్ గౌడ్, శైలేందర్, సునీల్ ముదిరాజ్, కృష్ణ ముదిరాజ్, అశోక్ చారి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.